హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ కూడా ఒక మంచి మోటివేషనల్ స్పీచ్ మీ ముందుతో మీ ముందుకు నేను వచ్చాను. అనగనగా ఒకరోజు అత్తిలి అనే గ్రామంలోకి ఒక సన్యాసి వచ్చాడు. ఆ సన్యాసిని ఆ ఊళ్ళో ఉన్న ప్రజలందరూ కూడా సందేహాలు అడిగి తీర్చుకుంటున్నారు. ఆ ఊరిలో ఉన్నటువంటి ఒక అమ్మాయి ఆ సన్యాసిని ఒక ప్రశ్న అడిగింది. ఆ ప్రశ్న ఏమిటంటే, స్వామీజీ, ఈ ప్రపంచంలో చాలా చాలా గొడవలు, అల్లరులు, మానభంగాలు, హింసలు, ఉగ్రవాదులు, ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలతో ఈ ప్రపంచం వణుకుపోతూ ఉంది మరి అని ఆ అమ్మాయి ఆ సన్యాసిని అడిగింది. ఇవి ఏమీ లేకుండా, అతి ఆలోచనలు లేకుండా ఎలా ఉండాలి అనే అడిగింది ఆ అమ్మాయి. దానికి ఆ సన్యాసి ఇచ్చినటువంటి సమాధానం ఏమిటంటే, తన దగ్గర ఉన్న చెట్టుని చూపించి అన్నాడు, ఈ చెట్టుకు ఉన్న ఆకులు చెట్టుకు ఉంచుకొని చాలా సంతోషంగా, సంబరంగా, హాయిగా ఉన్నాయి, చూసావా అని అడిగాడు. ఆ తర్వాత కాలం ఆ తర్వాత కాలం మారింది. అంటే ఒక సీజను ఇంకో సీజను మారింది. ఆ మారేటటువంటి సమయంలో ఎలాంటి అడ్డంకులు లేకుండా ఆ చెట్టుకున్నటువంటి ఆకులన్నీ కూడా రాలిపోయి రాలిపోయింది. అంటే మనం ప్రతి విషయాన్ని అడ్డు చెప్పకుండా ఇలా మన జీవితం కూడా అడ్డు చెప్పకుండా ఉంటే ఇలా మన జీవితం కూడా, మన లైఫ్ కూడా ఒక బ్రహ్మాండంగా ఉంటుంది అని ఆ సన్యాసి ఆ అమ్మాయికి సమాధానం చెప్పాడు. అంటే ఈ రోజుల్లో ప్రతి మనిషి కూడా, ప్రతి వ్యక్తి కూడా అనేక రకాలైనటువంటి ఆలోచనలతో మనందరం కూడా జీవిస్తూ ఉన్నాం. అందులో చాలా రకాలైనటువంటి సమస్యలు ప్రతి యువకుడు, ప్రతి యువతి యువకులందరూ కూడా అనేక రకాలైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అది ఏమిటంటే, కొంతమంది ఉద్యోగ సమస్యలు, కొంతమంది మానసికమైనటువంటి సమస్యలు, కొంతమంది పేదరికము, కొంతమంది ఎక్కువ ఆస్తులుండి ఆస్తులను ఎలా కాపాడుకోవాలి అనే ఆలోచన విధానంతో చాలామంది సతమతమవుతూ ఉన్నారు. అంటే స్వామీజీ ఇందాకల కథలో స్వామీజీ చెప్పినట్టు సొసైటీలో కాలం ప్రతిదానికి సమాధానం చెప్పుకుంటూ పోతూ ఉంటుంది. కాలానికి ఎవరిమి కూడా అతీతులం కాదు. కాలం ప్రతిదానికి సమాధానం చెప్తూ ఉంటుంది. అంటే దేనికైనా సరే మనం అడ్డు చెప్పకుండా ప్రతి పనికి కూడా ఒక ప్రాసెస్, ఒక రూలు, ఒక గైడ్లైన్స్ ఉంటుంది. కాబట్టి ఆ గైడ్లైన్స్, ఆ ప్రాసెస్ రూపంలో ప్రతి పనిని కూడా వెళ్ళిపోతే అంటే అప్పుడు మనం మన మనిషి యొక్క జీవితం అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించడానికి ముందుకు వెళ్తూ ఉంటుంది. అలా కాకుండా ఈరోజు అనేక రకాలైనటువంటి సమస్యలతో మనం బాధపడుతూ, అనేక రకాల సమస్యలతో మనం ఇబ్బందులు పడుతూ మనిషి మానసికంగా కుమిలిపోతున్నారు. అది ఏమిటంటే, ఒక వ్యక్తి ఒక ఆలోచన చేసేటప్పుడు ఎక్కువ థింకింగ్ చేస్తున్నారు. రాత్రులు పడుకునేటప్పుడు కనీసం నిద్ర కూడా పట్టకుండా ఆలోచన చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మనిషి యొక్క శరీరంలో ఉన్నటువంటి అన్ని అవయవాలు కూడా ఒక రుగ్మతకి లోనై ఆయా ఆరోగ్యాన్ని కూడా దారి అనారోగ్యాన్ని కూడా దారి తీసేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలు, కొంతమంది ఉద్యోగాలు రాక ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలామంది యువతీ యువకులు ఉద్యోగాలు రాక మానసికంగా చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఇలా అనేక రకాలైనటువంటి ఫీలింగ్స్తో, అనేక రకాలైనటువంటి ఇబ్బందులతో మరి చాలా చాలా ఇబ్బందులు పడుతూ మరి మానసికమైనటువంటి రుగ్మతలు పడుతున్నారు. అలాంటిది కాకుండా ఒక మనిషి చాలా హ్యాపీగా ఎంజాయ్మెంట్గా ఉండాలి అంటే.